ఇరవై మూడు టైటిల్ విన్న వెంటనే కొంచెం క్యూరియాసిటీ రాకుండా ఉండదు కదా. ఇది ఒక సోషల్ డ్రామా థ్రిల్లర్ మూవీ. మరి ఇదేం కథ అని మనం ఆలోచించేద్దాం. కానీ థియేటర్లో కూర్చుంటే అర్థమవుతుంది, ఇది మామూలు సినిమా కాదు అన్నది. స్టోరీ విషయానికి వస్తే కథ మొత్తం ఒక యంగ్ లాయర్ చుట్టూ తిరుగుతుంది. తను డెత్స్, మిస్టీరియస్ కేసులు, పోలీస్ వ్యవహారాల్ని ఛాలెంజ్ చేస్తూ ముందుకు వెళతాడు. కానీ అదే సమయంలో అతని మీదనే ఆరోపణలు పడతాయి. అసలు నిజం ఏంటి, ఎవరు ఎవరివాళ్లు అన్నది సీన్ బై సీన్లో తెలుస్తూ ఉంటుంది. అయితే పర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో తేజ నటన చాలా నేచురల్గా ఉంది. ఆయన డైలాగ్ డెలివరీ, ఎమోషన్స్ బాగున్నాయి. ఝాన్సీ మెచ్యూర్ పాత్రలో అదిరిపోయింది. పవన్ రమేష్ పోలీస్ గెటప్లో best fit. Movie plus points వచ్చేసి కథకున్న న్యాయబద్ధతగా ఉంది. అలాగే climax twist, dialogues thought provoking, background score డీసెంట్గా ఉంది. మూవీ మైనస్ పాయింట్స్ వచ్చేసి కథ కొంత స్లోగా వెళ్లుతుంది. మిడ్ పార్ట్లో కొంచెం డిసప్పాయింట్ చేశారు. అలాగే ఎడిటింగ్ ఇంకా కాస్త క్రిస్ప్గా ఉంటే బాగుండేది. ఫైనల్గా చెప్పాలంటే మూవీ పర్వాలేదు అని అనిపించింది. నా నుండి చూసుకుంటే మూవీ రేటింగ్ వచ్చేసి three point seven by five. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే అవును చూడొచ్చు. ఎలాంటి అడల్ట్ ఏమీ లేదు. ఈ సినిమా మాస్ కోసం కాదండి, మెసేజ్ కోసం. మీరు సీరియస్ సబ్జెక్ట్స్, కోర్ట్ డ్రామా లాంటివి ఇష్టపడితే ఇది మీకో పక్కా ఫిట్. ఇలాంటి కొత్త కథలతో వస్తున్న సినిమాలు చాలానే వస్తున్నాయి. మీరు ఈ మూవీ చూసారా? మీ అభిప్రాయం కమెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి రివ్యూల కోసం మా Vistta ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. ఒక్క లైక్ చేస్తే మీకు రెండవ మంచి సినిమా చెప్తాను.